రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ మొదలు కాబోతున్న కౌంటింగ్ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్టు నెల్లూరు నగర డీఎస్పీ కార్యాలయంలో నగర డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి, రూరల్ డీఎస్పీ వీరాంజనేయ రెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు, అలాగే నెల్లూరు జిల్లా ఎన్నికల అధికారి ఎం హరినారాయణ్, జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ సూచనల మేరకు గట్టి బందోబస్తు చర్యలు ఏర్పాటు చేశామని వారు తెలిపారు.
మొన్న పదమూడో తారీఖున మనకి సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో మన జిల్లా నుంచి ఓటింగ్లో చాలా భారీ ఎత్తున పాల్గొన్నారు. రేపు జూన్ నాలుగో తారీఖున దేశవ్యాప్తంగా కౌంటింగ్లో భాగంగా మన దగ్గర కూడా కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ కౌంటింగ్లో భాగంగా మనకి ప్రియదర్శిని కాలేజీలో మన జిల్లాకు సంబంధించినటువంటి ఎనిమిది నియోజకవర్గాలు కూడా కౌంటింగ్ జరుగుతుంది. ఈ కౌంటింగ్ తర్వాత గెలిచిన అభ్యర్థులు విక్టరీ ర్యాలీస్ తీయటం కానీ, అలాగే ప్రైడ్ కాక ప్రైడ్ కాక క్రాకర్స్ ఉపయోగించడం కానీ, బాణసంచా ఉపయోగించడం కానీ, లేదా డీజిల్ పెట్టి బజార్లో ట్రాఫిక్ జామ్ చేయటం కానీ నిషేధం. అదేవిధంగా ఈ బెట్టింగ్ అనేది కూడా నిషేధించడం జరిగింది. ప్రజా తీర్పు మీద కూడా మరి బెట్టింగ్లు పెట్టడం అనేది చాలా దుర్మార్గం. వీటిని చాలా సీరియస్ తీసుకున్న మన పోలీస్ శాఖ, మన మన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు, అలాగే మన నెల్లూరు ఎస్పీ గారి ఆరిఫ్ అహ్మద్ గారి యొక్క ఆదేశాల మేరకు స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగినాయి కాబట్టి తగు సూచనలు ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం జరిగింది. పోలీస్ శాఖ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో విక్టరీ పొజిషన్స్ను ర్యాలీని అనుమతించే అవకాశం లేదు, థర్టీ ఫోర్ యాక్ట్ ఉంది కాబట్టి. అలాగే బాణసంచా పేల్చడం, అలాగే రోడ్ల మీద గుమ్మికూడి డీజిల్ పెట్టేసి ట్రాఫిక్ అంతరాయం కలగటం కలిగించడం అనేది కూడా నిషేధించడం జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలకు కట్టుబడి ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా సహకరించి మన నెల్లూరు పట్టణంలో, నెల్లూరు జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి మీ అందరూ సహకరించాలి. మీడియా ద్వారా అందరూ తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే మరి రేపు కౌంటింగ్లో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా మా పోలింగ్ ఆ రోజు నిర్ణీత సమయానికి అక్కడికి వచ్చి వాళ్ళు సెల్ ఫోన్లు కూడా తీసుకురాకుండా వాళ్ళు ఏవైతే వెహికల్స్లో వచ్చారో వెహికల్స్లో ఇచ్చేయటం, లేదా వాళ్ళు ఎవరైనా డ్రైవర్స్ ఉంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. వాళ్ళు మిస్ అయ్యి వచ్చిన వాళ్ళకి ఎవరికంటే అక్కడ కౌంటర్ ఉంటుంది, సెల్ ఫోన్ కౌంటరు. కాబట్టి మ్యాక్సిమం ఎవరు కూడా క్యారీ చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే వే వేల మంది వస్తారు కాబట్టి క్యాండిడేట్స్, ఏజెంట్స్ అందరూ కూడా అవన్నీ కూడా మేము మరి స్టాల్స్లో ఒక తీసుకో అన్ని తీసుకోవడం కూడా కష్టమవుతుంది. కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా సెల్ ఫోన్ మీ ఇంటి దగ్గర పెట్టేసి కౌంటింగ్ రావాలని కోరు కోరుతున్నాం. అలాగే కౌంటింగ్ అనే ప్రజాస్వామ్యంలో గెలుపోవటం అనేది సర్వసాధారణం. మనం ఏ విధంగా అయితే మనం మన క్రికెట్ ఆడతామో, స్పోర్ట్స్ ఆడతామో, గెలిచే వరకు మనం పోరాడతాం, ఆ రెఫరీతో గొడవ గొడవలు పెట్టుకుంటాం, ఆ గెలవాలి అని చెప్పే తాపత్రయంతో చాలా చేస్తాం. కానీ గెలిచిన తర్వాత అందరూ కూడా మళ్ళీ స్ఫూర్తిదాయకంగా అందరూ కూడా షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా పాలిటిక్స్లో కూడా రావాలి అలాంటి వాతావరణం. కాబట్టి కార్యకర్తలందరూ కూడా తెలుసుకోవాలి, ఆ పార్టీలో పనిచేసినటువంటి కష్టపడి పనిచేశారు, ఒక పార్టీ గెలుపు కోసం, ఒక నాయకుడి కోసం గెలుపు కోసం చేశారు. ఆ గెలుపు ఓటమి సర్వసాధారణం కాబట్టి తీర్పు సంక్ష బాక్సులో సంక్షిప్తమైనవి కాబట్టి ఆ తీర్పుని వదిలేసి మీరు మీ కార్యక్రమ దైనందిన కార్యక్రమంలో పాల్గొని గెలిచినా ఓడినా వాటి గురించి ఫీల్ అవ్వకుండా అందరూ కూడా మరి మీ వృత్తుల్లో ఉండి అలాగే ప్రజాస్వామ్యబద్ధంగా దాన్ని ఓటమిని కానీ గెలుపుని కానీ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పోలీస్ శాఖ ఎటువంటి సంఘటనలు కానీ రౌడీ ఎలిమెంట్స్ కూడా స్పేర్ చేసే ప్రసక్తే లేదు. టౌన్ డిఎస్పీ గారు చెప్పినట్టు ట్రబుల్ మాంగర్స్ అందరూ కూడా మరి వాచ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఎవరైతే కాంప్లికేటెడ్ ఫెలోస్ ఉన్నారో వాళ్ళు కూడా షాడో కూడా అరేంజ్ చేసిన పార్టీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఎవరైనా కూడా వీటిలో ఇన్వాల్వ్ అయితే మాత్రం హిస్టరీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది, రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మరి కౌంటింగ్ పోలింగ్ సహకరించారు, కౌంటింగ్ కూడా సహకరించి కౌంటింగ్ ద్వారా జరిగే ఫలితాల పట్ల కూడా ఎవరు కూడా బజార్లో ర్యాలీలు తీయడం జరగటానికి నిషేధం పెట్టి అందరూ సహకరించాలని కోరుతున్నాను.
ఈ త్వరలో ఇటీవల జరిగిన ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ జరగబోతున్నందున పోలీస్ శాఖ తరఫున మేము తీసుకునే చర్యల గురించి వివరించడం గురించి ప్రెస్ మీట్ పెట్టాం. ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు section one forty four C R P C అమల్లో ఉంది. అంతేకాకుండా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. దీని ప్రకారం నగరంలో కానీ రూరల్ ప్రాంతంలో కానీ ఎటువంటి సభలు, సమావేశాలు, ఊరేగింపులు జరపరాదు, నిషేధం. వీటికి ఎటువంటి అనుమతులు లేకుండా ఎవరైనా అటువంటి ఊరేగింపులు జరిపితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా ఈ పాటికే రౌడీ షీటర్స్ అందరినీ కూడా మేము బైండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ట్రబుల్ మేకర్స్ని కూడా గుర్తించి వారిని కూడా తగు విధంగా మేము బైండ్ అవుట్ చేసాం. వీరంతా కూడా ఆ రోజు ఎటువంటి గొడవలకి పాల్పడకుండా ప్రశాంతంగా ఉండాలి. ఆ విధంగా లేని వ్యక్తుల పట్ల చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా కౌంటింగ్ రోజు నాడు నగరంలో, రూరల్ ప్రాంతంలో కూడా గట్టి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పెట్రోలింగ్ కూడా జరుగుతుంది. Q R T teams, special striking forces, అదేవిధంగా రూట్ మొబైల్స్ అన్నీ కూడా వారి విధులు నిర్వహిస్తారు. ఎటువంటి గొడవలు జరగకుండా చూసుకుంటారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా సమయం పాటిస్తూ ఈ కౌంటింగ్ డే సందర్భంగా ఎటువంటి గొడవలు జరగకుండా చూడాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున మనవి మనవి తెలియజేసుకున్నాను.